భగవద్గీత సర్వ మానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. తాని సర్వాణి సంయమ్య యుక్తాసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్టతా. ఎవరైతే తమ ఇంద్రియములను వశమునందు ఉంచుకుని మనస్సును నాయందే ఎల్లప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానములో స్థితులై ఉన్నట్టు. ఈ శ్లోకంలో యుక్త అన్న పదం భక్తితో లీనమైన అనే అర్థంతో ఉన్నది. మరియు మత్సరహ అంటే శ్రీకృష్ణుడి వైపుగా ఆ సీత అన్న పదాన్ని ఉపమానముగా నెలకొని లేదా స్థితమై ఉండి అని అర్థం చేసుకోవచ్చు. చంచలమైన మనసు, ఇంద్రియములను మచ్చిక చేసుకోవలసిన అవసరం ఉందని చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు వాటిని సరి అయిన పద్ధతిలో ఎలా ఉపయోగించాలో తెలియజేస్తున్నాడు. అదే భగవద్భక్తిలో నిమగ్నమవుట. శ్రీమద్ భాగవతంలో అంబరీష మహారాజు యొక్క ఉదాహరణగా ఈ ప్రక్రియను అద్భుతంగా విశదీకరిస్తుంది. అంబరీషుడు తన మనస్సును శ్రీకృష్ణుని పాదారవిందములను సృష్టించడానికే ఉపయోగించాడు. తన నాలుకను భగవంతుని నామ రూప గుణలీలలను కీర్తించడానికే వాడాడు. తన శ్రవణేంద్రియములను భగవంతుని కథలను వినడానికే ఉపయోగించాడు. తన కళ్ళను అందమైన కోవెలలో భగవంతుని మూర్తిని చూడటానికి, తన స్పర్శను భగవంతుని భక్తుల పాదాలు ఒత్తడానికి, తన ముక్కుపుటాలను భగవంతుని పూజలో అర్పించిన సుగంధ ద్రవ్యములను వాసన చూడడానికి, తన పాదాలను గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి, శిరస్సును భగవంతునికి భక్తులకు నమస్కరించడానికి వినియోగించాడు. ఈ విధంగా తన ఇంద్రియములన్నిటినీ భగవత్ సేవలోనే వాడి వాటిని జయించాడు.